హాయ్ హలో నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటాను. అండ్ ఇవాళ నేను మీ ముందుకు వచ్చేసాను. ఒక నాలుగేళ్ల నుంచి మనం హండ్రెడ్ రూపీస్లో ఫైవ్ హండ్రెడ్లో అలా మార్చినప్పుడు ఇంటిల్లి పాది ఎవరు చేంజ్ మార్చినా కూడా ఆ చిల్లరంతా తీసుకొచ్చి ఒక జాడీలో అయితే దాచుకుంటూ వచ్చామండి. ఫైనల్గా ఆ చిల్లరతోటి ఒక వెండి వస్తువు కొనాలని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. సో ఈరోజు ఆ పని అయితే చేయబోతున్నాను. అండ్ ఇంతకీ ఈ చిల్లర తీసుకొని మనకి వెండి వస్తువులు ఇస్తారో లేదో చూద్దాము. ఇది కూడా ఒక ఎక్స్పెరిమెంట్ లాంటిదే. సరే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నా దగ్గర ఉన్న చిల్లర మొత్తాన్ని సపరేట్ సపరేట్ చేసేసి అన్నీ కూడా ఒక కవర్లలో కౌంట్ చేసుకుంటూ రాసుకున్నానండి. అంటే ఒక రూపాయి సపరేట్గా, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇంకా ఇరవై రూపాయల కాయిన్స్ కూడా ఉన్నాయన్నమాట నా దగ్గర. మొత్తం కలెక్ట్ చేసి అన్నీ సపరేట్ సపరేట్ చేసుకుని అయితే పట్టుకెళ్ళాను. ఫస్ట్ అయితే నేను ప్యారిస్కి వెళ్ళాలనుకున్నాను. సో కొద్దిగా దూరం కాబట్టి మొత్తాన్ని తీసుకెళ్ళలేను, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓన్లీ పెద్ద కాయిన్స్ మాత్రమే, అంటే ఫైవ్ హండ్రెడ్స్, టెన్ రూపీస్లు, ట్వంటీ రూపీస్లు మాత్రం తీసుకెళ్ళాను అనమాట. ఒకవేళ వాళ్ళు చేంజ్ తీసుకోను అంటే ఆప్షన్ కింద పాతవి కూడా కొన్ని పట్టుకెళ్ళాను. అండ్ అలాగే మన కాయిన్స్ కూడా తీసుకెళ్ళాను అనమాట. సో ఫైనల్గా ఇది వచ్చేసి మనకి ఎన్ఎస్సి బోస్ రోడ్లో డిఆర్ రాంకా సిల్వర్ ప్యాలెస్ అని చెప్పి ఉంటుందన్నమాట. సో ఈ షాప్లోకి మనం ఎంటర్ అవ్వగానే మనకు ఒక వెండి సముద్రంలోకి మనం ఎంటర్ అయినలాగా ఉంటుందండి. అసలు మొత్తం కంప్లీట్గా ఒక్క చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు మనకి ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది అనమాట. అండ్ ఫైనల్గా మన దగ్గర ఉన్న చేంజ్కి అండ్ నేను తీసుకెళ్ళిన పాతవి వాటికి అన్నిటికీ కౌంట్ చేసిన తర్వాత నాకు ఈ యాంటిక్లో మాత్రమే తీసుకోవాలనుకున్నా. ఫైనల్గా ఈ రెండింటిని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో నాకు వినాయకుడు బాగా నచ్చింది, అందుకే ఇంకా వినాయకుడు తీసుకుందాం అనుకున్నా. చాలాసేపు చూసాను అనమాట, ఇంకా ఏదన్నా కుందులు తీసుకుందామా అంటే ఆల్రెడీ మన దగ్గర ఒక ట్వెల్వ్ ఇంచెస్ ఫోర్టీన్ ఇంచెస్ కుందులు ఉన్నాయి ఎప్పుడైనా పూజలో పెట్టుకునేటట్టు. దానికంటే కొద్దిగా పెద్ద సైజు వస్తుందా లేకపోతే దానికంటే కొద్దిగా చిన్నదైతే రెగ్యులర్గా పూజలోకి పెట్టుకుందాం అని చెప్పి కుందులు కూడా చూశాను. కానీ మన బడ్జెట్కి అయితే కుందులు రాలేదన్నమాట. అంటే నార్మల్ చిన్నవి ఆల్రెడీ నా దగ్గర ఉన్నవి సేమ్ అదే వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఫైనల్గా ఇంకెందుకులే అని చెప్పి నేను ఆ రెండిట్లో సెలెక్ట్ చేసుకొని వినాయకుడిని అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ డిస్ప్లేలో అయితే బోల్డ్ అని హ్యాండ్ బ్యాగ్స్ వెండిలో, యాంటిక్లో యాంటిక్లో అయితే ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా బోల్డ్ అన్ని కలెక్షన్స్ అనమాట. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే మాత్రం కలెక్షన్స్ లేవు మనం వెళ్తున్న చోట అనుకుంటే తప్పకుండా ఈ డిఆర్ రాంకా షాప్కి అయితే రండి, బోల్డ్ అన్ని కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో మన దగ్గర ఉన్న చిల్లర అంతా తీసుకొచ్చేసి ఈ పెద్ద ఆయన్ని పాపం నాకు అప్పచెప్పారనమాట. ఏంటి అని అంటే ఈ చిల్లర అంతా ఆయనకి ఇవ్వండి, ఆయన కౌంట్ చేసిస్తారు అని చెప్పి ఫైనల్గా మొత్తం ఇక్కడ కూర్చొని కౌంట్ చేయించేసుకున్నాను అనమాట. సో ఈ మధ్య ఈ డిఆర్ రాంకా షాప్లో అయితే గోల్డ్ కలెక్షన్ కూడా పెట్టారంటండి. ఇక్కడైతే ఒక రూమ్ని సపరేట్గా చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారంటే మొత్తం వెండితోటే, అంటే ట్రిపుల్ నైన్ క్లాడింగ్ ఉంటాయి కదా, సో ఆ క్లాడింగ్ అనమాట. అవంతా కూడా కంప్లీట్గా మనకు సాలిడ్ ఉండదు, జస్ట్ ఆ ప్లెయిన్ వరకే. ఇంకా మొత్తానికి మన పర్చేసింగ్ అయితే అయిపోయింది అనమాట. సో ఇంటికి వచ్చాక ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఇంకెలాగో ప్యారిస్కి వచ్చాం కాబట్టి చిన్న చిన్నవి అలాగా కొద్దిగా స్నాక్స్ తినేసి బ్యాంగిల్స్ తీసుకుందామని వచ్చాం. కానీ కొద్దిగా పిల్లలకి కూడా స్కూల్ టైం అయిపోతుందని చెప్పి పెద్దగా టైం కూడా లేదని వెంటనే ఇంకా రిటర్న్ వచ్చేసాము. ఇంక ఇంటికి రాగానే ఒక నెక్స్ట్ డేనే మన వినాయకుడిని కూడా పూజలో పెట్టి పెట్టేశాను అనమాట. ఇంకా ఫైనల్గా మిగతా చిల్లర ఉంది కదా, దాన్ని పట్టుకొని ఇంకా సరవణ స్టోర్కి వచ్చానండి. సరవణ స్టోర్ కొద్దిగా మనకి దగ్గరలో ఉంది, పైగా బండి వేసుకొచ్చేస్తాను అనమాట నేను. సో కాబట్టి డిక్కీలో పెట్టుకొని తీసుకొచ్చేసుకున్నాను. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా సరవణ స్టోర్లో కూడా పాడి సరవణ స్టోర్ అనమాట. ఇక్కడ కూడా అసలు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో అండ్ ఏది కొనాలో అసలు అర్థం కాలేదన్నమాట. బట్ బడ్జెట్ ఎక్కువ ఉంటే ఏదైనా కొనుక్కోవచ్చు, కానీ మన దగ్గర ఉన్న బడ్జెట్లోనే కొనాలంటే ఇంకా కన్ఫ్యూజ్ అయిపోద్దండి బాబు. ఇంకా ఫైనల్గా కొన్ని అన్ని కొన్నిటిని యాంటిక్లో చూడాలనిపించింది, అందుకని చెప్పి అక్కడ కౌంటర్లో వాళ్ళని అందరినీ కొంచెం చూపించండి అని అంటే ఇంకా అలా తీసుకొని వీడియో కూడా షూట్ చేస్తున్నాను అనమాట, మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పి. అండ్ ఇది వెండి యాంటిక్ డబ్బా అనమాట. సో జస్ట్ మనకి బాక్సులు ఎలాగా పోపుల డబ్బాలు లాంటివి ఉంటాయి కదా, I mean అలాంటి ఒక బాక్స్ అనమాట, అంటే స్టోరేజ్ కిందకి. అలాగే నాకు ఈ సింహాసనాలు అయితే భలే నచ్చాయండి. ఇంకా నెక్స్ట్ టార్గెట్ సింహాసనం ఒకటి కొనుక్కోవాలని చెప్పని అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. బట్ ఇది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట, ఆల్మోస్ట్ ఒక మనకి హాఫ్ కేజీ పైనే ఉంటుంది, ఇది దాదాపు ఒక అరవై డెబ్బై వేలు పడుతుంది. బట్ చూద్దాం, మీ అందరి ఆశీస్సులు ఉంటే మన వీడియోస్ బాగా సక్సెస్ అయితే కనుక నెక్స్ట్ టార్గెట్ అయితే సింహాసనం కొనాలని చెప్పి. ఈ సింహాసనం అయితే నాకు చాలా బాగా నచ్చింది. Almost six hundred seven hundred weight ఉందన్నమాట. అందులో యాంటిక్ కాబట్టి చాలా వెయిట్ ఉందండి బాబు. అండ్ ఫైనల్గా ఇలా కొన్ని ఐటమ్స్ కూడా చూశాను. ఆ తర్వాత సరవణ స్టోర్కి వెళ్తే వాళ్ళు మేడం డైమండ్ చూద్దురు రండి, డైమండ్ చూద్దురు రండి అని ఏదో వాళ్ళకి కొన్ని పాపం పాయింట్స్ ఉంటాయేమో అనుకుంటా తీసుకెళ్తారనమాట. సో జస్ట్ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఇంకా వాళ్ళ కోసం అలా చూడాలి అందుకని చెప్పి నేను కొన్ని డైమండ్ ఇయర్ రింగ్స్ అయితే చూశాను. ఇవైతే నాకు బాగా నచ్చాయి, బట్ బడ్జెట్లో లేవన్నమాట. అన్నీ కూడా వన్ ల్యాక్ అబోవ్ అండి, ఎందుకంటే అవి ప్యూర్ డైమండ్ కదా, సో అందుకని చెప్పి. అండ్ ఇయర్ రింగ్ నాకు చాలా బాగా నచ్చింది. చూస్తే ఫార్టీ థౌజండ్ దాకా అని చెప్పారు. సో సరే ఊరికనే జస్ట్ ట్రై చేసి అయితే వచ్చేసాను. ఫైనల్గా మన చిల్లర్ని తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళకి కౌంటింగ్లో ఇచ్చేసాను అనమాట. అసలు తను ఎంత ఫాస్ట్గా కౌంట్ చేసేసిందో, నాకైతే ఇంట్లో నేను అంత గంటలు గంటలు కాయిన్స్ అన్నీ సెట్ చేసుకొని కౌంట్ చేసుకొని పెట్టుకున్నాను, కానీ తను చాలా ఒక విత్ ఇన్ ఇట్లా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో కౌంట్ చేసేసిందండి. నాకైతే షాక్ అయిపోయాను అనమాట. బట్ వాళ్ళు కౌంట్ చేసుకుంటే వాళ్ళు హ్యాపీగానే తీసుకున్నారు, చిల్లర ఇంకా ఉంటే తీసుకురండి అని చెప్పి. కాకపోతే పక్కన వాళ్ళందరూ ఆ చిల్లర లెక్క పెడుతుంటే నన్నును ఆ చిల్లరని చూస్తుంటే నాకైతే ఏంటో కొద్దిగా సిగ్గుగా అనిపించింది అనమాట. ఏంట్రా చిల్లర ఇచ్చి ఎక్కడి నుంచి తెచ్చుకుందా అని, అంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటో కానీ నాకేంటంటే ఏంద్రా చిల్లర తీసుకొచ్చి తీసుకుంటుంది అనుకుంటున్నారా ఏంటబ్బా అని నాకు కొద్దిగా సిగ్గు అనిపించింది అనమాట. సో ఫైనల్గా మన దగ్గర ఉన్న చిల్లర్ని అండ్ హవిష ఎప్పటి నుంచో అడుగుతుంది అని చెప్పాను కదా, సో ఈ గ్లాస్ అడుగుతుంది అనమాట. ఇందు దీంట్లో మనకి చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. దీని మీద ఇది జస్ట్ వచ్చేసి మనకి ఒక స్క్రాచ్ లాగా చేసేస్తారు డోరేమాన్ని. కాకపోతే హవిష ఏంటంటే ఎనామెల్ పెయింట్ ఉంటుంది కదా, అలాంటి గ్లాస్ అడుగుతుందన్నమాట. సో అవైతే కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పి, కానీ అదేంటి అని అంటే మనం వాష్ చేసిన తర్వాత ఆ ఎనామెల్ పోతుంది అనమాట. సో దానికి మళ్ళీ అది కొద్దిగా వెయిట్ కూడా పడుతుంది, మనం లాస్ అవుతాం కాబట్టి నాకు వద్దు, ఇలా ఉన్నది తీసుకోమ్మా, ఇదైతే అసలు నీకు ఎప్పటికీ పోదు అని చెప్పి హవిషాని చాలా కాంప్రమైజ్ చేయించిన తర్వాత ఓకే మమ్మీ ఇదే తీసుకుందాం అని చెప్పింది. నాకు ఈ గ్లాస్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ పడింది అనమాట. నేను కొనేటప్పుడైతే నైంటీ ఎయిట్ రూపీస్ ఉంది. దీనికి మనకి మేకింగ్ ఉండదు అనమాట, జస్ట్ వేస్టేజ్ మాత్రం one twenty eight rupees. So ఫైనల్గా నాకు అది ఒక సిక్స్ థౌజండ్ చేంజ్కి వచ్చింది. అండ్ ఈ యాంటిక్లో లక్ష్మీ కొంచెం నాకు చాలా బాగా నచ్చిందండి. నా దగ్గర ఆల్రెడీ ఒక లక్ష్మీ కొంచెం ఉంది నార్మల్ది వెండిలోనే ప్లెయిన్ది, బట్ ఇది ఇంకా యాంటిక్ది plus ninety two point five silver కదా. సో అందుకని చెప్పి ఇంకా వెంటనే లక్ష్మీదేవి ఎంబోజ్ అయ్యి అసలు సూపర్గా ఉందన్నమాట చూడగానే. ఇంకా సరే దాన్ని మార్చేసి తీసుకుందాం అని చెప్పి ఇదైతే అన్ప్లాన్డ్ అనమాట. అసలు ఆ లక్ష్మీ కొంచెం చూడాలనే వెళ్ళలేదు, అందుకనే అసలు పట్టుకెళ్ళలేదు కూడా పాతది. ఇంకా వెంటనే ఫస్ట్ అయితే ఇంకా ఎలాగో స్కీమ్లో మనకి అమౌంట్ ఉంది కాబట్టి క్యాన్సిల్ చేయించేసాను. ఈ లక్ష్మీ కొంచెం మనకి ఒక ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ పడింది అనమాట. సో ఆ రోజు రేట్ ప్రకారం నైంటీ ఎయిట్ రూపీస్. మీకు బిల్లు కూడా చూపిస్తాను. అసలు ఎంత సూపర్గా ఉందంటే నాకు అసలు వదులుకోబుద్ధి కాలేదు. పైగా మన ఇంట్లో ఉన్న లక్ష్మీ కొంచెం సైజు కూడా సేమ్ సేమ్ రెండు ఒకే సైజులో ఉన్నాయి. దీనికంటే కొంచెం పెద్దది చూద్దామా అనుకుంటే దీనికంటే ఇంకా చాలా పెద్దది ఉంది, కానీ కొద్దిగా మీడియం సైజు లేదనమాట. సో ఈ సైజే కరెక్ట్గా ఉంది, ఓకేలా అని చెప్పి ఫైనల్గా ఇదైతే తీసేసుకున్నాను అనమాట. సో ఇంకా లక్ అన్నపూర్ణాదేవి ఇంకా లక్ష్మీ కొంచెంలో యాక్చువల్గా ఏంటంటే చాలామంది లక్ష్మీ కొంచాలలో బియ్యం పోసి పెట్టుకుంటారు, లేదంటే కాసులు వేసి పెట్టుకుంటారు. అండ్ అన్నపూర్ణాదేవిని ఏంటంటే సపరేట్గా ఒక బౌల్లో బియ్యం పోసి అన్నపూర్ణాదేవిని పెట్టుకుంటారు కదా.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే మనకి లక్ష్మీ కొంచెంలోనే కొద్దిగా బియ్యము కాసులు వేసి అన్నపూర్ణాదేవిని కూడా లక్ష్మీ కొంచెంలోనే పెట్టుకుంటారు. సో నేనైతే ఇంకా నాకు ఆడ సపరేట్గా బౌల్ ఉంది కానీ ఇంకా లక్ష్మీ కొంచెంలో పెట్టుకుందాం అని చెప్పి దానికి సెట్ అయ్యేలాగా అన్నపూర్ణాదేవిని తీసుకో తీసేసుకున్నాను అనమాట. సో ఈ లక్ష్మీదే సారీ అన్నపూర్ణాదేవి కూడా మనకి ninety two point five silver అండి. అంటే సాలిడ్గా ఉందన్నమాట. సో చాలా గట్టిది. అండ్ దీని వెయిట్ కూడా ఎంత ఉందో చూపిస్తాను. అక్కడ నేను ఇంకా ఆల్రెడీ లక్ష్మీ కొంచెం తీసుకున్నాను కాబట్టి అందులో సెట్ అయ్యేలాగా అన్నపూర్ణాదేవిని కూడా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా మనకి అన్నపూర్ణాదేవి వచ్చేసి forty one point nine grams, అంటే almost forty nearly forty two grams ఉంది. ఆ రోజు రేటు నైంటీ ఎయిట్. అండ్ దీనికి వేస్టేజ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడిందండి. సో టోటల్గా మనకి four thousand seven fifty one అనేది అన్నపూర్ణాదేవి పడిందనమాట. ఇంకా అందులో కొద్దిగా చేంజ్ ఇచ్చి ఇంకా అలా కొనుక్కున్నాను కదా. లక్ష్మీ కొంచెం వచ్చి మనకి ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంది. అండ్ మొత్తం ఇంకా నైంటీ ఎయిట్ రూపీస్. దీనికి వచ్చేసి మనకి వేస్టేజ్ ఫోర్ ఫార్టీ వన్ పడింది అనమాట. సో జిఎస్టీ అవన్నీ పడుతుంది కదా, ఫైనల్గా లక్ష్మి కొంచెం మనకి సిక్స్ థౌజండ్కి వచ్చింది అనమాట.
ఓవరాల్గా చూస్తే మనకు ఒక ఎయిటీన్ థౌజండ్ దాకా పడిందండి. సో చేంజ్ తోటి సరిపోలేదు కాబట్టి నేను స్కీమ్ కూడా క్యాన్సిల్ చేసి నాకు నచ్చిన వెండి ఐటెంలన్నీ కొనుక్కున్నాను అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ Kalpana. Thanks for watching. Bye bye. మళ్ళీ కలుద్దాం.